Hello friends, welcome back to our channel Thinktalksbyyuva. American President Trump గారు మన భారతదేశానికి సంబంధించినటువంటి ఈ ఎక్స్పోర్ట్స్ మీద, అంటే మన భారతదేశం నుంచి ఏవైతే అమెరికాకు వెళ్తాయో ఈ సరుకులు కావచ్చు, లేకపోతే ఈ సామాగ్రి కావచ్చు, దాని మీద 25% టారిఫ్ అనేది విధించారనమాట. అయితే ఈ 25% టారిఫ్ అనేది ఎందుకు విధించారు అంటే, మన భారతదేశం అనేది రష్యా దగ్గర నుంచి అతి చౌకగా డిస్కౌంట్ ఆయిల్ అనేది మనం కొనుక్కుంటున్నామని చెప్పేసి కారణం చూపించి, ప్లస్ దానికి తోడు మనం ఇప్పటి వరకు అమెరికాతో ఎటువంటి ట్రేడ్ డీల్, అంటే ఈ వాణిజ్య సరఫరాకు సంబంధించినటువంటి ట్రేడ్ డీల్ అనేది మనం ఇంకా చేసుకోలేదన్నమాట. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలలో యూరోప్ దేశాలు కావచ్చు, లేకపోతే జపాన్ కావచ్చు, లేకపోతే ఈ ఆస్ట్రేలియా, జర్మనీ కావచ్చు, ఈ దేశాలన్నీ ఆల్రెడీ మన ట్రంప్ గారితోటి ట్రేడ్ డీల్ అనేవి చేసుకున్నాయి అన్నమాట. అయితే మన భారతదేశం అనేది ఇంకా ట్రేడ్ డీల్ అనేది ఎందుకు చేసుకోలేదు అంటే, ఈ నెగోషియేషన్స్ దగ్గర ఫెయిల్ అవుతున్నాయి అన్నమాట. ఈ నెగోషియేషన్స్ దగ్గర ఫెయిల్ ఎందుకు అవుతున్నాయి అంటే, ఇప్పుడు నుంచే కాదు, మన భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు మన దేశానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ కానీ లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ కానీ వీటిని విదేశానికి సంబంధించినటువంటి ఏ కంపెనీకి ఏ దేశాలకు మనము రెండు మార్కెట్లు మనం ఎప్పుడూ విదేశాలకు ముందు పెట్టలేదన్నమాట. ఎందుకంటే మీ అందరికీ బాగా తెలుసు, భారతదేశంలో ఈ వ్యవసాయం మీద ఆధారపడే రైతులు మరియు పశుపోషణ అంటాం కదా, ఈ పశువుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి చాలా మంది ప్రజలు మన దేశంలో ఉన్నారన్నమాట. సో ఒకవేళ మన భారతదేశం అనేది ఈ రెండు రంగాలకు సంబంధించినటువంటి మార్కెట్ని విదేశాలకు, అంటే అమెరికా కావచ్చు లేకపోతే ఇతర దేశాలకు కానీ ఓపెన్ చేస్తే, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి మొత్తం అనేది విదేశానికి సంబంధించినటువంటి కంపెనీలు అనేటివి ఇక్కడ తిష్ట వేసుకుంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది అంటే మన రైతులే నష్టపోతారు, మన రైతుల భూములు నష్టపోతాయి, మన రైతులకు పంట నష్టం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు జెనరిక్ టైప్ సంబంధించినటువంటి విత్తనాలు అనేటివి వాళ్ళ పంటలలో వాడతారన్నమాట. ఒకవేళ మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం మార్కెట్ను తీసుకెళ్లి అమెరికా చేతిలో పెడితే, ఈ అమెరికాకు సంబంధించినటువంటి విత్తనాలు కానివ్వండి, లేకపోతే వ్యవసాయ రంగానికి ఆ కూరగాయలకు సంబంధించినటువంటివి కానివ్వండి, వాటి తాలూకి అన్నీ మన మార్కెట్లోకి వచ్చేస్తే నెక్స్ట్ టైం కూడా మనకు తెలియకుండానే మన దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అమెరికా మీద ఆధారపడే పరిస్థితి అనేది వచ్చేస్తుంది అనమాట. దీనికోసమే మన భారతదేశం అనేది గతంలో కానివ్వండి, లేకపోతే ప్రస్తుతం కానివ్వండి, లేకపోతే భవిష్యత్తులో కూడా కానివ్వండి, ఎప్పుడైనా సరే ఇతర దేశాలతో మనము ఈ వాణిజ్యపరమైనటువంటి డీల్స్ చేసుకునేటప్పుడు అందులో నుంచి ఈ వ్యవసాయ రంగము మరియు ఈ డైరీ రంగము ఈ రెండింటిని విదేశాల ముందు మనం పెట్టమన్నమాట. ఈ రెండు రంగాలు ఓన్లీ ఫర్ ఇండియన్స్ అంతే, ఇండియన్స్, ఇండియన్ కంపెనీలు వీటి వరకే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ట్రంప్ ఏంటంటే ఈ రెండింటికి సంబంధించినటువంటి మార్కెట్ ని భారతదేశము యుఎస్ కి తెరవాలి అని చెప్పేసి అందులో ఒక డీల్ అనమాట. రెండో డీల్ వచ్చేసి భారతదేశం అనేది రష్యా తోటి ఈ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వీటికి సంబంధించినటువంటి అన్నిటిని భారతదేశం అనేది రష్యాతో పూర్తిగా సంబంధాలు అనేటివి తెంచుకోవాలి అనేది రెండవది అన్నమాట. తర్వాత మూడో అంశం వచ్చేసి భారతదేశం అనేది ఉక్రెయిన్ మీద రష్యా చేస్తున్నటువంటి ఈ దాడిని ఖండించాలి అని చెప్పేసి ఈ అసాధారణమైనటువంటి ఈ కండిషన్స్ పెట్టి ట్రేడ్ డీల్స్కి రండి, మీ భారతదేశానికి ఆగస్టు 1వ తారీఖు వరకు గడువు అని చెప్పేసి ఫస్ట్ 1వ తారీఖు దాకా టైం ఇచ్చాడు. మళ్ళీ తర్వాత ఆ గడువును పెంచడం జరిగింది. అంతేకాకుండా గతంలో చూసుకుంటే ఈ ట్రంప్ గవర్నమెంట్లోకి సంబంధించినటువంటి ఒక ప్రతినిధి లిండ్సీ గ్రాహం అంటారు, ఈయన కూడా భారతదేశం అనేది రష్యన్ ఆయిల్ అనేది ఆపకపోతే 500% టారిఫ్ విధిస్తాము అని చెప్పేసి ఆయన ఒక వ్యాఖ్య చేశాడు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేసి పెట్టాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి తప్పక చూడండి. అయితే వీళ్లకు నచ్చినట్టు వీళ్ళ ఇష్టానుసారము వీళ్ళు షరతులు పెట్టేసి ఇవి మీరు ఖచ్చితంగా పాటించాల్సిందే, ఖచ్చితంగా వీటి మీద మీరు సంతకాలు పెట్టాల్సిందే అని చెప్పేసి భారతదేశం మీద ఒత్తిడి చేస్తున్నారు అనమాట. అయితే దాంట్లో భాగంగానే ఈ మధ్య అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఈ భారతదేశము మరియు రష్యా అనేటివి డెడ్ ఎకానమీలు, అంటే పతనమైపోయినటువంటి ఆర్థిక వ్యవస్థలు ఈ రెండు, కాబట్టి భారతదేశం ఏం చేస్తుంది అనేది ఇంకా మాకు అనవసరము అని చెప్పేసి ఒకవైపు స్టేట్మెంట్ ఇచ్చాడు. మరొక వైపు భారతదేశం ఇంకా మాతో ట్రేడ్ డీల్కి రావట్లేదు అని చెప్పేసి ఇంకోవైపు అదే ట్రంప్ గారు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తారు. అయితే మీకు ఒక విషయం క్లారిటీగా చెప్తాను చూడండి. భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఎక్స్పోర్ట్ డిపెండెంట్ గా లేదు. అంటే మన భారతదేశ జీడిపి ఉంది కదా, ఎక్స్పోర్టెడ్ గా వచ్చినవి కాదు, అంటే మనము ఇతర దేశాలతో వ్యాపారం చేసుకొని తీసుకొచ్చినవి కాదు. మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది 80% సెల్ఫ్ మేడ్ అన్నమాట. అంటే ఆ 80% అనేది మనం కట్టే ట్యాక్స్ డబ్బులు కావచ్చు, లేకపోతే మన దేశంలో మనం వాడుకుంటున్నటువంటి వస్తువుల ద్వారా కావచ్చు, లేకపోతే ఆహార పదార్థాలు కావచ్చు, వీటి వల్లనే 80% అనేది మన భారతదేశానికి ఆదాయం అన్నమాట. ఇక 20% మాత్రమే మనము బయటి దేశాలతోటి ఆధారపడి ఉంటాము. అంటే ఇప్పుడు మనకు సంబంధించినటువంటి బియ్యం కావచ్చు, లేకపోతే అమెరికాకు మనం ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసేది టెక్ అన్నమాట. ఈ టెక్ అనేది సర్వీసెస్ కిందికి వస్తుంది, వస్తువుల కిందికి రాదు, అది సర్వీసెస్ కిందికి వస్తుంది. సో ఈ టెక్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ 20% ఎకానమీయే. మిగిలిన 80% కూడా మనం లోపల బిల్డ్ చేసుకునేది, అంటే మన దేశంలో మనం వాడుకుంటున్న దానికి, మనం తయారు చేసుకుంటున్న వాటికి, వీటి ద్వారా వచ్చే ఎకానమీ. ఇప్పుడు మీరు జపాన్ చూడండి, అమెరికాని చూడండి, లేకపోతే ఈ చైనాని చూడండి, ఇవి పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్లు అనమాట. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వీళ్ళు ఏం చేస్తారు, ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటారు పక్క పక్క దేశాలకి. సో వీరి ఆదాయం అంతా ఎక్స్పోర్టెడ్ బేస్డ్గానే ఉంది. ఒక్కసారి ఆ ఇతర దేశాలు అనేటివి ఈ చైనా ప్రోడక్ట్లను బ్యాన్ చేసేస్తే చైనా ఆర్థిక వ్యవస్థ అనేది కుప్పకూలిపోతుంది అనమాట. కానీ మన భారతదేశానికి అలా ఉండదు. ఎందుకంటే బయటి దేశాలు ఎంత మన భారతదేశాన్ని బ్యాన్ చేసి మన భారతదేశ ప్రోడక్ట్స్ని బైకాట్ చేసినా కానీ మనకు పోయేది 20%, 80% అనేది మన ఆర్థిక వ్యవస్థ సేఫ్గానే ఉంటుంది. ఎందుకంటే ఆ 80% అనేది మనకై మనము ఇన్సైడ్లో క్రియేట్ చేసుకున్నది. సో దానివల్ల ఇప్పుడు ట్రంప్ 25% నేను టారిఫ్ విధిస్తా అంటున్నాడు. అయితే ఈ 25% టారిఫ్లో కూడా ఆయన ఏమేం చెప్తున్నాడో చూడండి. ఈ అమెరికా వాళ్ళు ఎలా ఉంటారంటే, నీ దేశం మీద నేను టారిఫ్ విధిస్తున్నానంటే నీ దేశంలో నుంచి నేను కొనే ప్రతి దాని మీద నేను 25% అనేది టారిఫ్ విధించాలన్నమాట. కానీ ఈ అమెరికా అనేది అలా చేయదు. అమెరికా ఏం చేస్తుందంటే టారిఫ్ విధిస్తున్నాను నీ మీద అని చెప్పేసి 25% టారిఫ్ అంటది. నీ దేశంలో నుంచి వారికి ఏవేవి అవసరమో వాటి మీద ఆ 25%ని మినహాయించేస్తారు. అంటే వాళ్ళకు నచ్చినటువంటి ఆ ప్రోడక్ట్స్ మీద, వాళ్ళకు అవసరమైనటువంటి ప్రోడక్ట్స్ మీద 25% టారిఫ్ తీసేస్తారు. అవసరం లేనటువంటి వాటి మీద 25% అనేది విధిస్తారన్నమాట. సో ఇప్పుడు ట్రంప్ ఈ 25% టారిఫ్ విధించాడు అన్నాడు కదా, దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశం నుంచి వెళ్ళే ఈ ఎలక్ట్రానిక్స్ మీద టారిఫ్ అనేది వర్తించదని చెప్పారు చూడండి. తర్వాత వచ్చేసి టెక్ అంటే ఈ సర్వీసెస్ అంటారు వీటిని ప్రొడక్ట్స్ కిందికి రాదు, దీన్ని సర్వీసెస్ కింది కేటగిరీ చేస్తారు. సో ఈ భారతదేశం నుంచి వెళ్ళే ఈ టెక్ రంగానికి కూడా టారిఫ్ అనేది వర్తించదు. మనకు మెయిన్ వచ్చేసి ఎలక్ట్రానిక్ రంగము, ఎందుకంటే మన భారతదేశంలో తయారు చేస్తున్నటువంటి ఐఫోన్లు అమెరికాకి ఎక్కువ వెళ్తాయి. సో ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానివ్వండి, చిప్స్ కానివ్వండి, అంటే ఈ మైక్రో నానో చిప్స్ అంటారు కదా, ఈ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్లో వాడే వాటిలలో ఈ చిప్స్ కానీ దీని మీద ఏ టారిఫ్లు లేవు. వాళ్ళు టారిఫ్లు విధించేది ఏంటంటే ఇంకా బియ్యం బస్తాల మీద, పప్పు, ఉప్పు, ఈ కూరగాయల మీద వాళ్ళు టారిఫ్లు విధిస్తారు. సో ఈ 25% టారిఫ్ వల్ల మన భారతదేశంలో నష్టపోయేది ఎంతో తెలుసా అండి? మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తంలో 0.2% నుంచి 0.4% మాత్రమే మనకు కొద్దిగా అటు ఇటు అవుతుంది అంతే. అంతకు మించి అమెరికాతో మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకే ఇప్పుడు ఈ జర్మన్స్ కావచ్చు, లేకపోతే ఈ ఆస్ట్రేలియా కావచ్చు, లేకపోతే యూరోప్ వాళ్ళు కూడా ఈ సోషల్ మాధ్యమాలలో భారతదేశాన్ని పొగుడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ మీకు చెప్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది, మీరు ఈ ట్విట్టర్లో కావచ్చు, లేకపోతే ఇతర సోషల్ మాధ్యమాలలో మీరు చూసే ఉంటారు, చైనాకు సంబంధించినటువంటి చైనా వాళ్ళు కూడా మన భారతదేశం అనేది ఈ ట్రంప్ టారిఫ్ని తట్టుకొని నిలబడ్డందుకు హర్ష వ్యక్తం చేస్తున్నారు అన్నమాట. సో ప్రపంచ దేశాలన్నీ మన వైపుకున్నా కానీ, ప్రపంచ దేశాలన్నీ మన గవర్నమెంట్ను పొగుడుతున్నా కానీ, మన leader of opposition, India alliance కూటములు వీళ్ళకి ఎప్పుడు దేంట్లో దాంట్లో ప్రాబ్లంలు ఉంటూనే ఉంటాయి. సో నేను మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఈ అమెరికా యొక్క 25% టారిఫ్లు విధించగానే భారతదేశ డిప్లొమసీ అనేది, భారతదేశ విదేశాంగ విధానం అనేది సరిగ్గా లేదు, ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి మీరు కూడా ఆ ప్రాపగాండాని నెత్తి మీద వేసుకొని తిప్పకండి. ఇదే ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నది. నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద మీ అభిప్రాయాలు అనేటివి ఎలా ఉన్నాయనేసి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. అప్పుడే కదా నాకు అర్థమవుతుంది మీ భావనలు ఎలా ఉన్నాయి అనేసి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.